చాలా చాలా కాలం క్రితం భూమి మీద మనుషుల సంఖ్య పెరుగుతూనే ఉంది. కాని వాళ్ళు మంచి మార్గం మర్చిపోయారు. వాళ్ల హృదయాల్లో చెడు ఆలోచనలు మాత్రమే ఉన్నాయి. దేవుడు ఇది చూసి బాధపడ్డాడు. కాని ఒక మనిషి మాత్రం భిన్నంగా ఉన్నాడు, నోవా. నోవా నిజాయితీగా దేవుని మాట వినేవాడు. దేవుడు నోవాతో, ఇంకా ఏడు రోజుల్లో నేను పెద్ద వర్షం కురిపిస్తాను. నేను సృష్టించిన జీవులన్నీ మునుగుతాయి. ఒక పెద్ద ఓడకట్టు. దానిలో నీ కుటుంబం మరియు ప్రతి జీవిలో ఒక మగ, ఒక ఆడ ఉండేలా సిద్ధపరచు. తినడానికి కావలసిన అన్ని ఆహారాలు సిద్ధం చేసుకో అని అన్నాడు. నోవా దేవుడు చెప్పినట్టే చేశాడు. తన భార్య పిల్లలతో కలిసి ఓడ కట్టాడు. ఆ రోజొచ్చింది. మేఘాలు సూర్యుణ్ణి కప్పేస్తాయి. వర్షం మొదలవుతుంది. నలభై పగళ్ళు నలభై రాత్రులు వర్షం ఆగలేదు. నీళ్లు పెరిగి పర్వతాలు దాకా చేరాయి. నూట యాభై రోజుల తరువాత దేవుడు గాలి పంపాడు. వర్షం ఆగిపోయింది. నీళ్లు మెల్లగా తగ్గాయి. నోవా ముందుగా ఒక కాకి పంపాడు. అది వెళ్ళి తిరిగి రాలేదు. తరువాత ఒక పావురం పంపాడు. అది ఎక్కడా నిలబడలేక తిరిగి వచ్చింది. తరువాత మళ్లీ పావురాన్ని పంపాడు. ఈసారది తన నోట్లో ఒక పచ్చని ఒలీవ ఆకుతో తిరిగి వచ్చింది. నోవా, అతని కుటుంబం, జంతువులు అందరూ ఓడ నుండి బయటకి వచ్చారు. ఆకాశంలో ఒక అందమైన ఇంద్రధనస్సు కనబడింది. అది వర్షంతో భూమిని ముంచనని దేవుని వాగ్దానం. అలా నోవాహు నుండి మరలా భూమిపై జనాభా మొదలైంది.